హలో గైస్, అందరికీ కూడా డే 2కి స్వాగతం. ఈ రోజు మనకి చాలా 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 ఇంపార్టెంట్ విషయం అయితే మీ అందరితో కూడా నేను షేర్ చేసుకోబోతున్నాను. ఈరోజు చాలా ఇంపార్టెంట్, ఓకే. ఎందుకంటే చాలామంది డిజిటల్ డ్రాప్ షిప్పింగ్ అయినా సరే, నార్మల్ డ్రాప్ షిప్పింగ్ అయినా సరే చాలా మనీ అనేది కావాలి. దేనికి? హలో గైస్, అందరికీ కూడా డే 2కి స్వాగతం. ఈ రోజు మనకి చాలా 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 ఇంపార్టెంట్ విషయం అయితే మీ అందరితో కూడా నేను షేర్ చేసుకోబోతున్నాను. ఈరోజు చాలా ఇంపార్టెంట్, ఓకే. ఎందుకంటే చాలామంది డిజిటల్ డ్రాప్ షిప్పింగ్ అయినా సరే, నార్మల్ డ్రాప్ షిప్పింగ్ అయినా సరే చాలా మనీ అనేది కావాలి. దేనికి? వెబ్సైట్ కానీ డొమైన్ కానీ, ఓకే. అలాంటి విషయాలు ఈరోజు మీకు చెప్తాను. మీరు ఫ్రీగా ఇది డిజిటల్ మార్కెటింగ్ ఏదైతే ఉందో డిజిటల్ డ్రాప్ షిప్పింగ్, ఇది మీరు ఓన్గా ఫ్రీగా చేసుకోవచ్చు చక్కగా, ఓకేనా. అలాంటిది ఇప్పుడు మీకు చెప్తాను. ఇప్పుడు ఎలా అంటే మీరు డబ్బులు సంపాదిస్తే పే చేయగలుగుతారు, అంతేనా? అంటే ఇప్పుడు మీరు చాలామంది ఏమంటారు, పలానా కోర్స్ కానీ పలానా ట్రైనింగ్ కానీ చెయ్యండి, జాయిన్ అవ్వండి అంటే ఏమంటారు మీరు అందరూ కూడా ఒకసారి చెప్పండి నాకు. ఏమంటారు? మొదట వచ్చేది చాలామంది, సార్ ముందు మాకు డబ్బులు రానివ్వండి సార్, తర్వాత నేను మీకు పే చేస్తాం అంటారు అనమాట, అంతేనా? అయితే అలాంటి కాన్సెప్ట్లు ఎక్కడ కూడా ఉండవు. కానీ నేను చాలా రీసెర్చ్ చేసి చాలా అన్నీ కూడా కనుక్కొని చాలా చేసిన తర్వాత నేను కనుగొన్న కాన్సెప్ట్ని, నేను సక్సెస్ అయిన కాన్సెప్ట్ని కూడా మీకు చెప్పబోతున్నాను, ఓకే. చాలా చాలా ఇంపార్టెంట్, ఓకే. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓకే. ఇప్పుడు చెప్తాను చూడండి. డిజిటల్ డ్రాప్ షిప్పింగ్ ఏదైతే ఉందో లేదా డ్రాప్ షిప్పింగ్ అయినా సరే, ముందుగా మనం చెయ్యాలంటే డ్రాప్ షిప్పింగ్ చేయాలంటే అసలు ఏముండాలి చెప్పండి ఒకసారి. డిజిటల్ డ్రాప్ షిప్పింగ్ చేయాలంటే ఏం కావాలి మనకి? మొదటగా వచ్చేసరికి వెబ్సైట్, అంతేనా? వెబ్సైట్లు ఏముంటాయి? హోస్టింగ్, డొమైన్, అంతేనా? హోస్టింగ్, డొమైన్, అంతే కదా, బేసిక్ ఇదేనా? ఓకే, నార్మల్గా అయినా సరే ఇదే ఉండాలి, లేకపోతే ఏదైనా ఇలా ఉండాలి. కానీ ఈ రోజున మీకు చెప్పబోయే కాన్సెప్ట్ మనకు వెబ్సైట్ అవసరం లేదు, డొమైన్ అవసరం లేదు. సార్ మరి వెబ్సైట్ డొమైన్ తీసుకోకుండా మనం ఎలా సార్? ఎందుకంటే నేను చాలా పూర్ ఫ్యామిలీ నుండి వచ్చాను, నాకు ప్రతి రూపాయి వాల్యూ కూడా బాగా తెలుసు. దానికోసమే నేను ఎప్పుడూ కూడా అతి తక్కువ కాస్ట్లో ఏమైపోతుంది, అతి తక్కువ కాస్ట్కి మనం ఏం అందించగలమో ది బెస్ట్గా అనేది ఇప్పుడు కూడా నేను ఆలోచిస్తాను. దానికోసమే నేను కనుగొన్న ప్లాట్ఫామ్ ఏంటంటే, మీలో చాలామందికి మేబీ తెలిసి ఉండొచ్చు, బట్ అది ఎలా యూజ్ చేయాలో తెలీదు. అందరికీ తెలుసు, బట్ ఈ కోర్సులు ఎందుకు జాయిన్ అయ్యారు అంటే కొంతమంది తెలియదు అనుకోండి, ఎందుకంటే అది ఎలా వాడాలో తెలియదు. అది మీకు చెప్తానండి. ఈ రోజు వచ్చేసరికి ఏంటంటే మీకు ఆ ప్లాట్ఫామ్ ఏంటంటే సింపుల్, ఓకే. ఏంటి? డొమైన్ హోస్టింగ్ కొనవసరం లేదు మనకి, సూపర్ ప్రొఫైల్, ఓకే. కనిపిస్తుందా సూపర్ ప్రొఫైల్? నేను ఎప్పుడు స్క్రీన్ షాట్లో నేను ఎంత ఎర్న్ చేశాను అంత ఎర్న్ చేశాను అంటానా? ఇవన్నీ కూడా చాలామంది క్రియేటర్స్ కానీ వీళ్ళందరూ కూడా చూడండి ఇలా, ఓకే. ఎంత డబ్బులు సంపాదించవచ్చో తెలుసా దీంట్లో? ఎలాంటి డబ్బులు కూడా ఖర్చు చేయకుండా మనం హ్యాపీగా ఇది మనం యూజ్ చేసుకోవచ్చు విత్ ఫ్రీ. ఓకే, డబ్బులు కూడా కట్టాలి, అది వచ్చిన తర్వాత మీకు చెప్తానండి. స్టార్టింగ్లో మనకి ఫ్రీగానే తీసుకుందాము, సరేనా? నేను ఈ లింక్ అనేది మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవద్దు, నేను లింక్ అనేది గ్రూప్లో కానీ లేకపోయినట్లయితే ఈ వీడియో డౌన్లో కూడా ఇస్తాను. దాంట్లో మీరు క్లిక్ చేసినట్లయితే నేను ఒకసారి ఇందులో ఓపెన్ అవ్వదు. ఓకే, ఓపెన్ అవ్వదు, ఎర్రర్ ఏదో చూపిస్తుంది మాకు ఎలా. ఓకే, దీన్ని క్లోజ్ చేస్తున్నాను, వేరే దాంట్లో ఓపెన్ చేస్తాను నేను ఒకసారి. Firefox. Okay, done. ఇక్కడ మనకి ఇలా రాగానే మనకు వెబ్సైట్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట ఇలా. ఓకే, నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటి గైస్, ఇది నేను చెప్తున్నాను కదా, ఎలాంటి డబ్బులు పే చేయకుండా ఎలాంటిది పెట్టకుండా కూడా మనకు డబ్బులు రావడం అనేది చాలా గొప్ప విషయము. ఇది చాలా ఇంపార్టెంట్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో కూడా అంటే ఇది చాలా తక్కువ వీడియోస్ ఉంటాయి, బట్ రిజల్ట్ చాలా అద్భుతంగా ఉంటాయి అనమాట, సరేనా? ఏంటి ఇప్పుడు మనకు వచ్చేసింది, ఇక్కడ ఏం చేయాలి, స్టార్ట్ ఫర్ ఫ్రీ పైన మనం క్లిక్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడ ఏమి ఇవ్వాలి, ఓకే, ఈ పేరు ఇవ్వాలి, phone number, email address, user name, Instagram user name కానీ యూట్యూబ్ కానీ ఏదో ఒకటి ఉంటుంది కదా, అవి ఇక్కడ మీరు ఇవ్వాలి ఒకటి. ఓకే, దాని తర్వాత ఏంటని చెప్తాను. ఫస్ట్గా ఏంటి నేను నోట్ చేశాను, అంటే వేరే వాళ్ళకి జస్ట్ డమ్మీగా క్రియేట్ చేస్తున్నాను దాన్ని. అండ్ ఇక్కడ క్రియేట్ చేశాను నేను, సారీ ఇక్కడ కొన్ని చూపించాను. ఇది నేము, జస్ట్ ఇది డమ్మీగా. ఓకే, సాగర్ బొంగు. ఓకే, నేమ్ అనేది ఇచ్చేసాను. ఓకే, ఇంక ఇక్కడ ఏంటి ఫోన్ నెంబర్ అనేది మనం ఇవ్వాలి, ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఓకే, ఈమెయిల్ అడ్రస్ కూడా ఇక్కడ మనం ఇవ్వాలన్నమాట. Email address, user name YouTube ఉంటే యూట్యూబ్ ఇవ్వండి, ఇన్స్టాగ్రామ్ ఉంటే ఇన్స్టాగ్రామ్ ఇవ్వండి. అందాక నేను ఇన్స్టాగ్రామ్ అనేది ఇస్తున్నాను, ఇన్స్టాగ్రామ్ అనేది ఇచ్చాను. ఓకే, దాని తర్వాత ఏంటి what your top goals అనమాట, బిల్డ్ ఆన్లైన్ స్టోర్ అనమాట. ఓకే, నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ మీది ఎవరు చెప్తే వచ్చారని రికమెండెడ్ బై ఏ ఫ్రెండ్ అని ఇవ్వండి, ఎందుకంటే నేను ఫ్రెండ్ లాగా ట్రీట్ చేయండి, మీకు నచ్చింది ఇవ్వండి, ప్రాబ్లమే లేదు. ఇక్కడ ఏంటది ఈమెయిల్కి ఒక ఇది వస్తుంది, but become a super profile, ఇది మనం ఇది ఇవ్వండి ఒకసారి, become a creator of super profile, confirm పైన క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఓకే, వెయిట్ ఏ మినిట్, ఇక్కడ ఓటీపీ ఏ డీటెయిల్స్ మాత్రం ఈ స్టెప్స్ని క్లియర్గా మీరు ఫాలో అవ్వండి. ఓకే, ఇలా అయిపోయిన తర్వాత ఇలా వచ్చేసింది. ఆల్మోస్ట్ ఎర్నింగ్ అనేది స్టార్ట్ అవ్వాలి ఇలా అడుగుతుంది మనకి. ఇది జస్ట్ సెంటర్ ఇచ్చేయండి. Sounds good, how many followers subscribers అని అంటుంది. మనకి ఏం ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ లేరు కాబట్టి 0 అనేది ఇచ్చేసాను నేను. ఇక్కడ ఏమి ఇవ్వాలని అడుగుతుంది. సాగర్ బొంగు, మీది ఏదైతే ఇవ్వాలనుకున్నారో అది ఇచ్చేయండి, సరేనా. నేమ్ ఏమి ఇవ్వాలనేది ఇక్కడ ప్రొఫైల్ పేర్లు ఇవన్నీ ఇచ్చేవచ్చు, బట్ ఇక్కడికి ఇలా ఉంచండి. ఫినిష్ పైన క్లిక్ చేస్తే గాయస్ మన స్టోర్ వచ్చేసింది. ఓకే, డొమైన్ నేమ్ కూడా ఏదో ఒకటి ఇవ్వచ్చు, బట్ అవసరం లేదులేండి. జస్ట్ ఎడ్యుకేషన్ అండ్ కెరియర్ ఏదో ఒకటి, కోచింగ్ అని ఇవ్వండి పోనీ, లేదా డిజిటల్ మార్కెటింగ్ ఇచ్చేయండి. ఓకే, డన్ అయిపోయింది. మన స్టోర్ క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు కూడా నేను చూపిస్తాను కదా ఎర్నింగ్స్ ఇవి ఇక్కడ ఉంటాయన్నమాట. ఓకే, ఇది మన స్టోర్ ఎలా ఉంది ఏంటనేది, బట్ ఇవన్నీ ఇంకా ముందు ముందు చెప్తానులేండి మీకు. ఇక్కడ మన ఎన్ని సేల్స్ అయ్యాయి ఏంటి ఇక్కడ అన్ని కూడా చూపిస్తుంది మనకి. ఒక్క నిమిషం, ఆధార్ కార్డ్ అనేది వెరిఫై చేయాలి దీనికి ఒకసారి. ఓకే, అంటే స్టోర్ గురించి ఒకసారి చెప్దాంలేండి. ఓకే, ఇక్కడ పేమెంట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇక్కడ మనకి రావడం జరుగుతుంది. ఇక్కడ ఆడియన్స్ ఎవరు కొన్నారు ఏంటి ప్రతిదీ కూడా మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట, ఎంతమంది కొన్నారు ఏంటి. ఓకే, ఇంకా గ్రో అవ్వాలన్నా ఇంకా ఇలాంటివన్నీ కూడా ఇక్కడ మనం చూజ్ చేసుకోవచ్చు ఇవన్నీ. ఓకే, ఇంకా ఏం అవసరం లేదండి, ఇంతే, అంతకుమించి ఇంకేమీ లేదు. ఇక్కడ కోర్స్ క్రియేట్ చేయాలన్నా ఏం చేయాలన్నా కూడా ఇక్కడ మనకి కోర్స్ క్రియేషన్ అనమాట. ఇక్కడ టోటల్ సేల్స్ నేను ఒక్కోసారి చూపిస్తాను కదా ఎన్ని సేల్స్ అయ్యి ఏంటి అనేది, అవి అనమాట ఇక్కడ అనమాట. ఓకే, నేను సింపుల్గా అర్థమైందా? అయితే స్టోర్ అర్థమైపోయింది కదా. నెక్స్ట్ ఇంకేంటి? ఓకే గైస్, నేను చెప్పింది అర్థమైందా? స్టోర్ అనేది అలా ఉంటే చాలు. ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే స్టోర్ అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు. మనం కోర్సులు క్రియేట్ చేయడం ఇవన్నీ కూడా నెక్స్ట్ కోర్సెస్ పైన క్లిక్ చేస్తే ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఇవన్నీ కూడా నేను చేస్తుంటాను కదా. I mean అంటే నా కోర్సు మీరు చూసే ఉంటారు ఎక్కడో అక్కడ. అయితే ఇక్కడ మనకి చేయాల్సింది ఏంటంటే your product are live but your accept payments accept చేయడానికి మనం కేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇది ఒక 5 మినిట్స్లోనే అయిపోతుంది. అయితే మనం చేయాల్సింది ఏంటంటే ఈ స్టెప్స్ కొంచెం ఫాలో అవ్వండి. అండ్ ఇప్పుడు ఏదైతే అకౌంట్ క్రియేట్ చేసిన పర్సన్ ఉండదు, స్టార్ట్ your KYC. ఇక్కడ ఏమేమి ఉండాలి, Aadhaar card, PAN card, bank details అనేది ఉండాలి. ఓకే, పీడిఎఫ్ కానీ ఇవన్నీ కూడా ఒక ఫార్మేట్లో స్టేట్మెంట్ ఏమైనా. ఓకే, అండ్ ఇవి కానీ ఉన్నట్లయితే let's go. Okay, ఇవి మాత్రం ఇవ్వండి అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు. ఇచ్చి ఒక అయిపోద్ది, ఒక 1 or 2 days అని చెప్తారు కానీ చాలా స్పీడ్గానే అయిపోద్ది అనమాట. ఓకే, అండ్ కేవైసీ డీటెయిల్స్ అనేది ప్రెజెంట్ అయితే మీరు చెయ్యండి. ఓకే, అంతకుమించి ఇంకేం లేదు. ఇక్కడ ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవన్నీ కూడా, సరేనా. ఇది ఇచ్చిన తర్వాత ఒకసారి వెయిట్ చేస్తే మనకి ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయినట్టే, సరేనా. అర్థమైందా? జస్ట్ ఏమీ లేదు, డిజీ లాకర్లో ఇవన్నీ కూడా ఈజీగా చేసేవచ్చు మనం.
గైస్, నేను చెప్పిన పాయింట్ అర్థమైంది అందరికీ. అండ్ అంటే కొన్ని అది పర్సనల్ కాబట్టి నేను ఆధార్ కార్డ్ అనేది ఇచ్చేసాను. అంటే జస్ట్ ఓటీపీ అడుగుతుంది, అవన్నీ కూడా ఇచ్చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ఏం చేయాలి అంటే take a quick selfie with your PAN. ఇక్కడ ఫోటో కనిపిస్తుంది కదా, ఓకే. మంచి లైటింగ్ అనేది ఉండాలి, గుడ్ లైటింగ్ ఉండాలి, ఫేస్ క్లియర్గా ఉండాలి. పాన్ కార్డ్ అనేది కొంచెం క్లియర్గా ఇలా కనిపిస్తుంది కదా, ఇలా చేయాలన్నమాట. ఓకే, వేరే సెల్తో తీసినప్పుడు అలా ఫోటో తీసుకుని పెట్టండి. దాని తర్వాత కొంచెం మీ గురించి ఇన్ఫర్మేషన్ అడుగుతుంది, అది ఇవ్వండి. దాని తర్వాత మీ బ్యాంక్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ బ్యాంక్ డీటెయిల్స్ అనేది మీరు ప్రొవైడ్ చేయండి. ఓకే, ఇక్కడ అర్థమవుతుందా? మీ బ్యాంక్ డీటెయిల్స్ అంటే లాస్ట్ 6 మంత్స్ అడుగుతుంది కదా డాక్యుమెంట్లో, అంటే లాస్ట్ 6 మంత్స్ పేఅవుట్స్ ఏదైతే ఉందో స్టేట్మెంట్ లాగా అది మీరు డౌన్లోడ్ చేసుకుని ఉంచుకొని అప్లోడ్ చేసినట్లయితే మీది ఈకేవైసీ అనేది అయిపోతుంది అనమాట. అర్థమైందా? ఈ 4 చేయండి. ఎందుకంటే ఇది ఇప్పుడు ఏదైతే అకౌంట్ చేస్తానో ఆ పర్సన్ది లేదనమాట, కొన్ని పాన్ కార్డ్ ఏదైతే ఉందో అది. ఓకే, అండ్ అది వేరే అకౌంట్ పైన నేను చేస్తాను, సరేనా? అండ్ ఇది చెయ్యండి. అండ్ 1 or 2 days time తీసుకోకుండా చాలా స్పీడ్గా చేయండి. ఓకే, టైం స్పీడ్గా చేసుకుంటేనే మీకు what is what కంప్లీట్గా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది, సరేనా? నేను చెప్పింది అర్థమైందా? ఆ సూపర్ ప్రొఫైల్ లింక్ అనేది పెడతాను, అది కూడా మీరు చేసుకోండి. ఓకే, ఆల్ the best అందరికీ కూడా. ఆ అకౌంట్ అనేది క్లియర్ చేయండి ఈరోజు ఎలాగోకలాగా చేసి రేపటికల్లా అయిపోతే పర్లేదు, లేదా రేపు గ్యాప్ తీసుకుందాం. ఓకే, ఆల్ the best అందరు కూడా. ఆ అకౌంట్ క్రియేట్ చేసి నాకు చెప్పండి. And thank you.